శ్రీ గొబ్బూరి వెంకటానంద రాఘవరావు గారి విజ్ఞాన నిరతుడు నన్నయ్య భట్టారకుడు 17వ భాగం 11/9/24. వృక్షాలు కూడా మనుషుల్లాగానే జీవులు అనటంలో ఏమిటి విశేషం? సంస్కృత భారతంలో నన్నయ్య రచించిన తెలుగు భారతంలో ఓషధులు వృక్షాలు కూడా స్థావరాలైన అంటే కదలనివి అయిన ప్రాణులే అని చెప్పబడ్డాయి. నిన్న మొన్నటి దాకా పాశ్చాత్య వైజ్ఞానికులకు ఈ విజ్ఞాన విశేషం తెలియదు. మనకి రామన్ గారు చెప్పాడు మొదలు, కాదు జగదీష్ చంద్ర బోస్ చెప్పాడు. వేల కొలది సంవత్సరాల క్రితమే భారతీయ ఓషధులను వృక్షాలను ఉద్భిజ్జ జీవవర్గంలో చేర్చడం అంటే పుట్టేటువంటి జీవులు చేర్చడం చూస్తే వాళ్లకు ఈ విజ్ఞాన విషయం ఎంత ముందుగా అర్థమైందో మనకి తెలుసు. ఇటీవల భారతీయ వైజ్ఞానిక ఉత్తముడు జగదీష్ చంద్ర బోస్ చాలా గొప్ప పరిశోధనలు చేసి మానవుల్లాగానే వృక్షాలకు కూడా కష్టం, సుఖం, సంతోషం, దుఃఖం మొదలైనటువంటి అంతఃకరణ ప్రవృత్తులతో కూడా ఉండేటువంటి చైతన్యం కూడా ఉందని పరిశోధన పూర్వకంగా రుజువు చేశారు. బహు ప్రాచీన కాలంలోనే మనవాడు వృక్ష ఔషధాల జీవవర్గంలో చేర్చి చెప్పారు. ప్రాణులన్న దానిలోనే చెప్పారు. అందువల్ల ఆనాడు వారి విజ్ఞానం ఎంత ఉన్నత స్థితిలో ఉందో మనకి బాగా రుజువవుతుంది. మనకు ఆనందం, ఆశ్చర్యం కూడా కలుగు. ప్రాచీన సంస్కృతిలో ఇంకా ఏమేమి విశేషాలు గుప్తంగా ఉన్నాయో తెలుసుకోవాలని అభిలాష మీకు ఉంది, నాకు ఉంది కనుక అది చెప్తానంటున్నా. 20 శిల్పశాస్త్ర యంత్రశాస్త్ర. వెనకటి ప్రకరణలో చెప్పిన జీవశాస్త్ర సంతాన విషయం వివరణలో చెప్పాం కదా. ఈ ప్రకరణలో భారతదేశంలో వర్ణింపబడిన శిల్ప యంత్రాలను గురించి. దేవతలకు విశ్వకర్మ శిల్పి యంత్రవేత్త, రాక్షసులకు మయుడు శిల్పి యంత్రజ్ఞుడు వాడు కూడా. శిల్ప విద్యలలో యంత్ర మర్మజ్ఞతలో మయజాతి వాళ్ళు ఇతర శిల్పులను యంత్రజ్ఞులని తలదన్నిన ప్రావీణ్యం కలవారు. రావణాసురి భార్య మండోదరి తన తండ్రి మయుడు ప్రత్యేకంగా తయారు చేసి రావణుడికి ఒక శక్తి అనేటువంటి ఆయుధాన్ని వాడు లక్ష్మణుడి మీద ప్రయోగింపగా శ్రీరాముడు ప్రతిక్రియ చేయలేక లక్ష్మణుడు నేలకూలాడు. అలో లక్ష్మణ అని ఏడ్చి ఏడ్చి తర్వాత హనుమంతుడి చేత సంజీవిని తెప్పించి దాన్ని పోసి రాముడు తమ్ముణ్ణి బతికించు. వింధ్య పర్వత సీమలలో మయశిల్ప విశేషాలను వాల్మీకి తన రామాయణంలో కమ్మగా వర్ణించి, మయుడు ఒక్క మనుష్యుడు కాడు, అదొక జాతి కనుక దక్షిణ భారత ఖండవాసులలో పడక మయులనే వాళ్ళంతా పై దేశాలకు వలస వెళ్ళిపోయారు. ఈజిప్టులో పిరమిడ్లు నిర్మించిన శిల్పులు తెలుగు తమిళ మయజాతులు. అమెరికాలో మయశిల్పం ఇటీవల హార్వర్డ్ యూనివర్సిటీ పరిశీలకుల మూలంగా బయటపడ్డాయి. ఆ వివరాలను మోడ్రన్ రివ్యూ అనే పత్రికలో రాయబడ్డాయి. మయజాతుల జ్యోతిర్విజ్ఞానం అత్యద్భుతం. అధిక మాస క్షయమాసాది సంస్కారాలు అవసరం లేకుండా ఆ మయుల పంచాంగాలు సరిగ్గా కాలాన్ని సూచిస్తాయి. ఆ వివరాలు ఏమిటో మనకి తెలియదంటున్నారు. మనం ఇప్పుడు ముఖ్యంగా ధర్మరాజు మయుడిచ్చిన సభా విశేషాలు తెలుసుకుందాం. బిందు సరంలో భద్రపడినటువంటి ఉపకరణాలతో, అంటే పనిముట్లతో మయుడు ఆ సభను 14 నెలలలో నిర్మించారు. 8,000 రాక్షస కింకరులు, మహాకాయులు, మహాజవసత్వ సంపన్నులు, అంతరిక్ష చెరులు ఆ సభను మోసుకొని తెచ్చి ధర్మరాజుకి ఇచ్చారు. ఇక్కడ చెక్కింది కాదు, అక్కడెక్కడో చెక్కి తీసుకొచ్చి మొత్తం సభ లేపుకొచ్చేసి ఇంద్రప్రస్థానంలో పునాదులు తవ్వి నిర్మించిన సభ కాదని చాలా దూరంలో నిర్మించి మోసుకొని తెచ్చి ఇంద్రప్రస్థానంలో ఈ సభ ప్రతిష్ఠింపబడింది. అది గుర్తుపెట్టుకో. ఒక ప్రదేశంలో మేడ కట్టి దాన్ని వేరొక చోట ప్రతిష్ట చేసే నేర్పు ఇవాళ ఏ శిల్పులకు యంత్రజ్ఞులకు లేదు. ఇప్పుడు ఈ మధ్య వచ్చింది.
కనుక మయసభా విశేషాలు కొన్ని సభా పర్వంలో 1లో 0, 1లో 12, 13 రచనలలో ఉంటాయి. ఇప్పుడు కూడా అమెరికా మొదలైన దేశాల్లో చెట్లను కూడా వేళ్లతో సహా, పెద్ద చెట్లను కూడా వేళ్లతో సహా పీకేసుకొని వాటి మీద ట్రాలీ మీద తీసుకెళ్ళి ఎక్కడ కావాలంటే అక్కడ మళ్ళీ ప్రతిష్ట చేస్తారు. అలాగే ఇల్లు కూడా కింద చక్రాలు పెట్టి ఎంత పెద్ద కట్టడమైనా సరే దాని మీద లేపేసి ఎక్కడికి కావాలంటే అక్కడికి తీసుకెళ్తున్నారు ఇప్పుడు. అది కనుక దానికి ఆది కాలంలోనే మయుడు దానికి అలాంటి దానికి ప్రారంభం చేశారు. దుర్యోధనుడు హృదయానికి బాధ కలిగించే ఈ సభా విశేషాలు కొన్ని దుర్యోధనుడి నోటి మాటతో విందాం. సభా పర్వంలో 2లో 139, 140. దారుణి నెత్తి అపూర్వ సభారచనలు కలవే. ప్రపంచంలో భూమి మీద మయసభ లాంటి గొప్ప సభ అసలు ఉందా? అది వాడన్నది. అలాగే నిర్మల స్ఫటిక శిలా నిర్మితంబై శశి ప్రకాశంబై వివిధ రత్న సువర్ణమణి ప్రభాభాసురంబైన ఈ సభ సూచుచున్ కురుమ్మరువాడ హరినీలబద్ధ స్నిగ్ధ మణిస్థలంబులు జలాశయంబుగా వగచి పరిధానోత్కర్షణంబు స్వచ్ఛ కట్టిన పుట్టంబు తడియంతెల్లిన నన్ను చూసి వృకోదరండు నగియే అంతయునిరింగ్ ధర్మరాజ చోదితులైన కింకరుడు నాకున్ పరిధానంబులు తెచ్చి. మయసభలో నీళ్లులాగా ఉన్న నేల చూస్తే అది నీళ్లే అనుకొని నేను నా పంచె పైకి గట్టి నడిచా. తీరా చూస్తే అది నీళ్లు కావు, మామూలు అద్దం లాంటి నేల. ఇంకొక చోట నీళ్లు లేవు కదా అని దిగితే మొల్లోతు నీళ్లు కనపడ్డాయి. నా బట్టలన్నీ తడిశాయి. ఆ తడిసిన బట్టలను చూసి నా అవివేకానికి భీముడు నవ్వితే దుర్యోధనుడు వాణ్ణి కేకలేసి నా కోసం కింకరుల చేత సైనికుల చేత మంచి కొత్త బట్టలు తెప్పించి ఇచ్చాడు అని దుర్యోధనుడు చెప్పుకో. మరి యొక్క వివృత ద్వారంబు సంవృత ద్వారం, ఒక చోటకి వెళ్ళా, అది మూసిన ద్వారం అనిపించింది. తీరా చూస్తే అక్కడికి వెళ్ళి తెలిసిన ద్వారం అని దగ్గరికి వెళ్తే అది మూసి ఉంది. ఇలా తల ఢీ కొట్టుకుంటే నా తలకాయ పగిలి. ఇంకొక చోట తెరిచి ఉంది కదా లోపలికి వెళ్తే మూసుకుపోయిన ద్వారం, మూసుకు ఉంది పోయింది కదా అని వెళ్తే తెరిచి ఉన్న ద్వారం. అలా కళ్ళను మిరుమిట్లు చేసేటట్లుగా చేసిన అక్కడుంది శిల, స్ఫటిక శిల ఘటితలాలటుండ.
నైన నన్ అనేక సహస్ర విలాసిని పరివృత అయిన ద్రౌపది నగియే అంత నకుల సహదేవులు పరతించి ఇదే వాకిలి ఇట వచ్చునది అని నన్ను తోడ్కొని పోయిరి. అట్టి సభాప్ర. ఇంతలోకే వీడి బాధలు చూసి ద్రౌపది చెలికత్తెలు కూడా నవ్వారు. వాడు ఆ అత్త కొట్టినందుకు కాదు, తోడి కోడలు నవ్వినందుకు బాధని వాడికి ఆ బాధ హృదయంలో గుచ్చుకొని ఎలా అయినా సరే వీళ్ళని పరాభవించాలి అని కోరిక అప్పుడే పుట్టింది. ఇది వర్ణింపబడినట్టు దూడలు వేసిన ఘనుడు కౌరవరాజు దుర్యోధన వానికి ఇలా ముప్పు తిప్పలు పెట్టి 3 చెరువుల నీళ్లు త్రాగించిన దానవ శిల్పి మయుడి శిల్ప కళాకుశలత్వాన్ని మనం ఎంత మెచ్చుకోవాలి అంటున్నారు. స్వయం లేఖిని యంత్రయుక్త. మన తెలుగునాటి పెద్ద పట్టణాలలో నీటి కుళాయిలు ఇళ్లలో నెలకు ఎంత నీరు వాడిక అయిందని తమకు తామే తెలిపే మీటర్ యంత్రాలు ఉన్నాయి. ఇప్పుడు కూడా మీటర్ యంత్రాలు పెడుతున్నారు. విద్యుత్ శక్తి వాడుక చేసే ఇళ్లలో నెలకింత కరెంట్ అవుతుందని మీటర్ రీడింగ్ ఉంటుంది. కనుక ధర్మరాజు రాజసూయ యాగం చేసినప్పుడు 1,00,000 మంది బ్రాహ్మణులు భోజనం చెయ్యగానే తనకు తానే అయి మ్రోగేటువంటి శంఖం ఒకటి అక్కడ ప్రతిష్ఠింపబడి రోజుకు ఎంతమంది భోంచేశారు యాగశాలలు అని చెప్పడానికి 1,00,000 మంది బ్రాహ్మణులు భోజనం అవ్వగానే ఒక శంఖం ఆటోమేటిక్గా మోగుతుంది. అలా ఎన్నిసార్లు మోగితే అన్ని లక్షల మంది భోజనం చేసినారు. ఏ సెల్ఫ్ రిజిస్టరింగ్ కాంచ్ అంటారు ఇంగ్లీష్లో. సభా పర్వంలో 2లో 115 దీన్ని నన్నపాచార్యుడు చెప్పారు. 1,00,000 భూసురోత్తములు కుడిచిన అంటే భోంచేసితే మొనసి తనకు తానే మ్రోయు శంఖం ఒక్క నిమిషమైన ఉడుగక మోగి, అది ఒక్క క్షణం కూడా ఆగకుండా మోగుతూనే ఉంది. అంటే బ్యాచీలకి బ్యాచీలు బ్యాచీలు తింటున్నామన్నారు, పోతున్నారు లక్షలాది మంది. అది అని అత్యద్ధరోత్సవంబు అని ఎన్ని రోజులు యాజసూయం జరిగిందో అన్ని రోజులు అది నాన్ స్టాప్గా మోగుతూనే ఉంది. మరి ఎంతమంది వస్తే ఎంతమందికి ఎంతమంది సర్వ్ చేయటం అంటారు. అంటే పదార్థాలు వడ్డించారు, విస్తళ్ళు తీశారు, వ్యవధి లేకుండా జరిగిపోతూనే ఉంది. అన్ని కోట్ల లక్షల మంది భోంచేశారు అన్నారు. అందులో ఎవరు బ్రాహ్మణులు మాత్రమే, మిగతా వాళ్ళు వాళ్ళ లెక్క వాళ్ళు. భేరులు తమంత తాము మోపి శత్రువుల రాక కూడా చెప్పట.
జరాసంధుడు పరిపాలించిన మగధ దేశానికి రాజధాని గిరివ్రజపురం. ఆ పట్టణం చుట్టూ మహాపర్వతాలు 5 చుట్టి దాన్ని రక్షిస్తూ ఉంటాయి, ఎవరు వెళ్ళడం కష్టం. దానికి గిరివ్రజం, వ్రజ అంటే గిరి చేత చుట్టబడిన, కొండల చేత చుట్టబడిన నగరం. గౌతమ మహాముని అనుగ్రహం వల్ల ఆ పురం శత్రువులు ప్రవేశించటానికి భయపడతారు. తొల్లింటి మాగధులు అంటే మగధ దేశం వాళ్ళు మానుషాదంబున వృషభంబు వధించి దాని చర్మంబున 3 భేరులు నిర్మించి రవి ఇప్పురంబు వింతవారు సొచ్చునప్పుడు అమ్మొసి అమ్ముసి శక్తిని మ్రోయ చేస్తా. ఎద్దు చర్మంతో తయారు చేసిన భేరీలు 3 తయారు చేశారట, కొండ మీద పెట్ట. ఎవడైనా పరాయి వాడు, ఆ దేశానికి చెందని వాడు, వాడు వస్తే తమకు తామై.